Hi friends, welcome back to our channel all in one Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇవాళ వచ్చేసి మన తమ్నేల్ చూడగానే మీకు అర్థమవుతుంది ఏంటంటే nimmakaya Vuragay. ఇది చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాము. ఇది మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, ఫాలో అయిపోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చూశారు కదా ఎలా వచ్చిందో ఊరగాయ అనేది. ఇది ఎంత సింపుల్ అంటే అంత సింపుల్, ఎవరైనా ట్రై చేసేయచ్చు. ఇది మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసి ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నిమ్మకాయలు ఒక అర కేజీ తీసుకోండి. అంటే ఇక్కడ ఒక 15 నిమ్మకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసుకొని క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత వచ్చేసి వాటిని చూపిస్తున్న విధంగా మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నిమ్మకాయ ఎంతో మంచిది కదా, అందులో విటమిన్ సి కూడా ఉంటుంది, చాలా మంచిది మన హెల్త్కి. ఇక్కడ వచ్చేసి వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది, లేదా కన్ఫ్యూజ్ అవుతారు. ఈ విధంగా చేసుకుంటే మనకి ఈ ఎండాకాలమైనా ఏ కాలమైనా, ఇప్పుడు చాలామంది పచ్చళ్ళు అంటే ఎండాకాలమే కదా పెట్టేది ఊరగాయలు అంటే, మనకి ఇది ఎండాకాలము అని ఏ సీజన్ అయినా సీజన్తో పని లేదు, మనం ఏ సీజన్లో అయినా మనం ఇది చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, అస్సలు పాడవదు చెప్పిన విధంగా చేసుకుంటే. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. అసలు ఇది ఎన్ని రోజులు స్టోర్ చేసుకోవచ్చు ఏంటి అనేది మొత్తం మనం ఇప్పుడు చూద్దాము. చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి నిమ్మకాయలు. చాలా మంచిది కదా హెల్త్కి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు నిమ్మకాయ అంటేనే, నిమ్మకాయ పచ్చడి అంటే పచ్చళ్ళు అంటే ఇష్టమైన వాళ్ళందరికీ అసలు ఈ nimmakaya Vuragay చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇంకా మన ఛానల్లో హెల్దీ రెసిపీస్ కూడా ఉన్నాయి. అంటే స్వీట్స్ కూడా బెల్లంతోనే మనం తయారు చేస్తాం, రాగి పిట్టు, పాలకోవా బెల్లంతో, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత వచ్చేసి మన ఛానల్లో ఏఐ వీడియోస్ ఉంటాయి, యానిమేషన్ వీడియోస్ ఉంటాయి, మోటివేషనల్ కొటేషన్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇంకా మన ఛానల్లో అంటే ఇప్పుడు మామూలుగా శిల్పారామం అనేది గుంటూరులో ఉంది, దాని గురించి కూడా ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ముక్కలన్నీ మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్నాము. దాంట్లో మనం కట్ చేసుకున్నప్పుడు జ్యూస్ కూడా వస్తుంది కదా, అది కూడా మీరు దాంట్లోనే వేసేసుకోండి, పడేయని అవసరం లేదు. తర్వాత నెక్స్ట్ ఏంటి ప్రాసెస్ మొత్తం చూద్దాం. ఇప్పుడు మనం ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా నేను తమ్నేల్లో, నిజంగానే 3 ఇంగ్రీడియంట్స్. మనం ఇక్కడ ఉప్పు తీసుకుంటున్నాము, సాల్ట్ మీరు కల్లుప్పు అయినా తీసుకోండి, అంటే రాక్ సాల్ట్ అయినా పర్లేదు, మామూలు సాల్ట్ అయినా పర్లేదు. మనం అంటే మామూలు సాల్ట్ అయితే తొందరగా దాంట్లో కలిసిపోతుంది కదా, సాల్ట్ వేసుకున్నాము. అంటే మీరు ఒక అరగిద్ద ఉప్పు వేసుకోండి, అంటే మీరు ఎంత టేస్ట్కి సరిపడా అట్లా వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకున్నాము, చాలా మంచిది పసుపు కూడా, మనకి యాంటీబయాటిక్ కదా. ఇప్పుడు వాటిని నీట్గా కలుపుకోవాలి, చక్కగా ముక్కలన్నిటికి పట్టే విధంగా పసుపు ఉప్పు అనేది చక్కగా మనం కలిపేసుకోవాలి.
ఇంతకుముందు ఏంటంటే పచ్చళ్ళు అంటే అసలు చాలామంది భయపడతారు, అది మనకు వస్తుందో లేదో, చేత అవుతుందో లేదో అని. అసలు ఒకప్పుడు పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఏముంది, చాలా సింపుల్గానే ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో నిమ్మకాయ పచ్చడి మనం పెట్టేసుకోవచ్చు ఇంట్లోనే. బయట పచ్చళ్ళు అంటే అంత హెల్దీ కాదు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బాగా పట్టించేసాము ఉప్పు పసుపు అనేది. ఈ నెక్స్ట్ ఏం చేస్తామంటే ఒక దాంట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ పీసెస్ అన్నిటిని ఒక బౌల్లో వేసేసుకుని, అంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకుని మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కింద అదంతా వచ్చింది కదా వాటర్, అదంతా ఆ వాటర్ని మనం తీసుకుందాము. అయితే ఇప్పుడు వాటర్లో ఉన్న సీడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ విత్తనాలన్నిటిని మనం రిమూవ్ చేసేయాలి. అంటే మళ్ళీ ఆ విత్తనాలు వేస్తే బాగోదు కదా, టేస్ట్ మారిపోద్ది. అందుకని ఆ విత్తనాలన్నింటినీ, సీడ్స్ అన్నిటిని మనం రిమూవ్ చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఎన్ని రోజులు పెట్టాలంటే ఒక 3 డేస్ పెట్టేసేయండి. 3 డేస్ పెట్టేశారు కదా, అంటే 3 డేస్లో ఒకసారి వాటిని పైకి ఎగరేయండి. అంటే ఒకసారి టాస్ చేసుకుంటే పైకి నుంచి కిందకి బాగుంటుంది. తర్వాత 3 డేస్ తర్వాత ఇప్పుడు పచ్చడి ఇలా తయారైంది. దీంట్లో ఇంకా మనం ఏం చేయబోతున్నాం అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ విధంగా ఒకసారి వాటిని కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ కారం, ఫైనల్ ఇంగ్రీడియంట్ కారం వేసుకోవాలి. కారం వచ్చేసి మీరు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అంటే మీరు మిరపకాయలు కొంతమంది మంటగా తినేవాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. అంటే మిరపకాయలు మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేసాను. చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడికి బాగా ముక్కలన్నిటికి పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. పచ్చడి అంటే ఇష్టమైన వాళ్ళు నాకు ఒక లైక్ చేయండి. ఇక్కడ చూశారు కదా, ముక్కలన్నిటికీ బాగా ఊరిపోయింది పచ్చడి. 3 డేస్ మనం పక్కన పెట్టేసాం కదా కదిలించకుండా, జస్ట్ ఒకసారి అలా టాస్ చేసామంతే. ఇప్పుడు బాగా ముక్కలన్నిటికీ మనం ముందుగా ఉప్పు పసుపు కూడా వేసుకున్నాం కదా, ఇది కారం. మనం ఇక్కడ ఏం చేసాం, ఓన్లీ 3 ఇంగ్రీడియంట్సే మనం వేసింది. చాలా ఈజీగా పచ్చడి అనేది చేసేసుకున్నాము. ఇంకా మన ఛానల్లో టమాటో తోటి నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది చాలా మంచి రెసిపీ ఉంది, అది కూడా చూసి ట్రై చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా రెసిపీ ఉంది, చెక్ చేయండి. మీరు ఇంకొంచెం కారం కావాలనుకున్నా మీరు యాడ్ చేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే నేను చూపించింది అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా సరిపోతుంది. మీరు మీ ఇష్టం, ఇంకా వేసుకునేదాన్ని మీ టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదేం చేస్తారంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెలైనా అట్లీస్ట్ 1 ఇయర్ అయినా కూడా మనకి స్టోర్ నిల్వ ఉంటుంది పచ్చడి, అప్పుడు పాడవదు. బయట కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, పచ్చడి అయిపోయింది తయారు చేయటం ఊరగాయ అనేది. చక్కగా దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి nimmakaya pachadi 1 ఇయర్ పాటు అయినా సరే మనకి నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Subscribe all in one Dolly channel, Instagram page follow అవ్వండి, ఫేస్బుక్ పేజ్ ఫాలో అవ్వండి. అంతవరకు thank you.